రాగులు ఇవి చాలా మంచిదని మనకు తెలుసు. రాగుల్ని బేబీస్కి కానీ చిన్నపిల్లలకి కానీ ఎలా ఇవ్వాలి అనే ఐదు ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం. బేబీస్కి దాదాపు ఆరు నెలలు వచ్చాక మనం సాలిడ్ ఫుడ్స్ మొదలు పెడతాం. ఒక్కొక్క ఆహారాన్ని విడివిడిగా దేనికదేగా మొదట పరిచయం చేయాలి. సో ఈ కోవలో వచ్చేవి ఏంటంటే ఫస్ట్ ఫ్రూట్స్, తర్వాత వెజిటబుల్స్, తర్వాత ధాన్యాలు. ధాన్యాల్లో మనం మొదట పరిచయం చేసేవి రైస్ కానీ ఓట్స్ కానీ లేదంటే బార్లీ. ఈ మూడింటిని పరిచయం చేసిన తర్వాత రాగుల్ని కూడా మీరు ఇంట్రొడ్యూస్ చేయొచ్చు. రాగుల్ని ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, రాగుల్ని ఎప్పుడైనా సరే బేబీస్ కానీ పిల్లలకి కానీ ఇచ్చేటప్పుడు రాగుల్ని నానబెట్టి దానిని మొలకెత్తించి తర్వాత వాటిని ఆరబెట్టి పౌడర్ చేసుకుని మాత్రమే బేబీస్కి ఇవ్వాలి. ఎందుకంటే రాగుల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ అనే ఒక మూలకం వల్ల అరుగుదల కష్టమవుతుంది. ఇది నెంబర్ వన్. సెకండ్లీ, ఈ ఫైటిక్ యాసిడ్ వల్ల బేబీస్కి మినరల్ అబ్జార్ప్షన్ ఏదైతే ఉంటుందో అది తక్కువ అవుతుంది. కాబట్టి రాగుల్ని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొలకెత్తించిన రాగుల్ని మాత్రమే బేబీస్కి ఉపయోగించండి. మీరు మొదట రాగుల్ని మొదలుపెట్టినప్పుడు ఏ ఆహారాన్నైనా మనం మూడు రోజులు కంటిన్యూస్గా ఇవ్వాలి. దీనివల్ల ప్రధానంగా తెలిసే విషయం ఏంటంటే బేబీస్కి ఈ ఆహారం పడుతుందా లేదా, లేదంటే ఈ ఆహారం వల్ల ఏమన్నా అలర్జీస్ ఉంటే మనం దాన్ని వెంటనే ఆపేయచ్చు. మొదట మీరు రాగుల్ని పరిచయం చేస్తున్నప్పుడు మరీ నీళ్ళగా కాకుండా కొద్దిగా పలచగా జావం చేసి ఇవ్వండి. తర్వాత బేబీకి మూడు రోజుల తర్వాత అలవాటు అయ్యే కొద్దీ కొంచెం ఆ చిక్కదనం పెంచుకుంటూ పోవచ్చు. మొదట మీరు రాగి జావని ఇంట్రడ్యూస్ చేస్తారు కదా, తర్వాత ఒక్కో నెల పెరిగే కొద్దీ, ఫర్ ఎగ్జాంపుల్ ఏడో నెల వచ్చే కొద్దీ రాగుల్ని మనం ఫ్రూట్స్తో కలిపి ఇవ్వచ్చు. ఫ్రూట్స్తో ఎలా కలిపి ఇవ్వాలి? రాగి జావ చేసుకోండి, అలాగే ఫ్రూట్ ప్యూరీ చేసుకోండి. ఈ రెండింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో కలిపి బేబీస్కి ఇవ్వండి. సో ఈ రాగులతో పాటు మనం కలపగల ఫ్రూట్స్ ఏంటి అని చూస్తే యాపిల్స్ కానీ, పియర్స్ కానీ, పప్పాయ కానీ, లేకపోతే బనానా, ఇవన్నీ కూడా మనం రాగులతో కలిపి ఇవ్వచ్చు. బేబీస్ ఆరు నెలల నుంచి పన్నెండు నెలల లోపల బేబీస్కి రాగి జావతో తల్లిపాలు కానీ ఫార్ములా పాలు కానీ కొద్దిగా కలిపి ఇవ్వచ్చు. అలాగే పెరుగు కూడా ఫ్రెష్గా ఇంట్లో తోడుపెట్టిన పెరుగుని కొద్దిగా రాగి జావ తీసుకోండి, అలాగే పెరుగుని కలిపి రెండు క్వాంటిటీస్ కలుపుకుని బేబీస్కి పెట్టచ్చు. పన్నెండు నెలల తర్వాత బేబీస్కి మీరు రాగి జావ ఇస్తూ ఉంటే దాంట్లో మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ కలుపుకోవచ్చు. క్యారెట్ అనగా, బీట్రూట్ అనగా, సొరకాయ అనగా, లేదంటే గుమ్మడికాయ అనగా, వీటన్నిటి ప్యూరీ కూడా మీరు రాగి జావతో పాటు కలిపి బేబీస్కి దాదాపు ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు ఇవ్వచ్చు. అలాగే దాదాపు ఎనిమిది నెలల నుంచి మీరు రాగి ఇడ్లీ ఇవ్వచ్చు, రాగి దోశ ఇవ్వచ్చు, రాగి చపాతీ చేసి ఇవ్వచ్చు, రాగి ఉప్మా చేయొచ్చు. సో బేబీ తినే పరిస్థితి బట్టి దాంట్లో కొద్దిగా పాలు కలుపుకోవడమా, లేదంటే పాలల్లో నానబెట్టి ఇవ్వడమా, లేదంటే నేరుగా ఇవ్వడమా అనేది మీ చేతిలో ఉంటుంది. ఎప్పుడు చేసినా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటే ఒక విషయం ఏంటంటే, రాగుల్ని ఎప్పుడైనా సరే మొలకెత్తించి మాత్రమే పౌడర్ చేసి వాడుకోండి, లేదంటే బేబీకి అరుగుదల కష్టమవుతుంది.